మాయా యాపిల్ కార్. శివుడు అద్దెకు నడిపే కార్ల కంపెనీలో డ్రైవర్గా పనిచేసేవాడు. అతడు నిజాయితీ, నమ్మకం గల వ్యక్తి కావడంతో అందరూ అతని కారునే పిలిపించుకుని వెళ్లేవారు. అలా శివుడు ఎప్పుడూ క్షణం తీరిక లేకుండా గడిపేవాడు. అయితే ఉన్నట్టుండి పరిస్థితులు ఒక్కసారిగా మారిపోవడంతో అతను పనిచేసే కార్ల కంపెనీ నష్టాల్లోకి వెళ్లి మూతపడింది. ఉన్న ఉద్యోగం పోవడంతో కుటుంబాన్ని ఎలా పోషించాలో తెలియక దిగులు పడసాగాడు శివుడు. ఒకనాడు బాధగా నడిచి వెళుతున్న శివుడికి ఓ సాధువు ఎదురొచ్చాడు. విచారంగా ఉన్న శివుడిని చూసి కారణమేమిటని అడిగాడు సాధువు. శివుడు తన పరిస్థితినంతా వివరించాడు. బాధపడకు, ఈ యాపిల్ తిను, వెంటనే నీ కష్టం తీరే మార్గం దొరుకుతుంది అని ఒక యాపిల్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాధువు. సాధువు చెప్పినట్టే వేగంగా ఆ యాపిల్ తినేశాడు శివుడు. వెంటనే యాపిల్ కారు ప్రత్యక్షమైంది. అందులో తను కూర్చుని ఉన్నాడు. ఆ కారుని చూడగానే శివుడికి మొదట ఆశ్చర్యం, తరువాత ఆనందం కలిగాయి. హే, యాపిల్ కార్ చాలా అందంగా ఉంది, భలే భలే, నా యాపిల్ కారు చాలా బాగుంది అనుకుంటూ ఆనందంతో ఎగిరి గంతులు వేశాడు. ఆ తర్వాత నుండి ఆ కారు మీద తన పాత కస్టమర్స్ని తీసుకెళ్తూ ఎప్పటిలానే డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు. రాను రాను అది మామూలు కారు కాదని, మాయా యాపిల్ కారని శివుడికి అర్థమైంది. ఆ కారు నీటిపై పడవలా వెళ్లేది, గాల్లో విమానంలా తేలేది. మాయా యాపిల్ కారుతో ఓసారి వరదల్లో చిక్కుకుపోయిన స్కూలు పిల్లలను కాపాడి మంచి పేరు తెచ్చుకున్నాడు శివుడు. మరోసారి నగలు దొంగిలించి పారిపోతున్న దొంగలను మాయాకారులో ఎగురుకుంటూ వెళ్లి పోలీసులకు పట్టించి మంచి బహుమతి కూడా గెలుచుకున్నాడు. అలా మాయా యాపిల్ కారుతో శివుడి కష్టాలు తీరిపోవడమే కాకుండా సెలబ్రిటీ కూడా అయిపోయాడు.
విమల్, రాహుల్, కోమల్ ముగ్గురు మంచి మిత్రులు. ముగ్గురికి మూడు రకాల వ్యాపారాలుండేవి. ఆ ముగ్గురు వారి వారి రంగాలలో ముందంజలో ఉండేవారు. కానీ వారందరికంటే రాహుల్ ఆర్థిక స్థితి విషయంలో ఒక అడుగు ముందుండేవాడు. విమల్ మరియు కోమల్కి అతి దైవభక్తి. జాతకాలు, రంగురాలను విపరీతంగా నమ్మేవారు. ఎవరైనా ఈ రాయి వేలికి ధరిస్తే మంచి జరుగుతుంది అని చెప్తే మరుక్షణం అక్కడ వాలిపోతారు. అలా వారికి వచ్చే ఆదాయంలో సగం రంగురాలకి, స్వామీజీలకి ఇచ్చేవారు. ఒకరోజు రాహుల్ విమల్ కోమల్ని పిలిచి మనందరం ఫ్యామిలీతో కలిసి ప్యారిస్ టూర్ వెళ్దామని అడుగుతాడు. అందుకు వారిద్దరూ సరే అంటారు. కానీ మరుసటి రోజు ఏం టూర్కి వెళ్తాం, వ్యాపారాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి అని వారు రాహుల్కి టూర్కి రాలేమని చెప్తారు. సమస్య ఏంటని రాహుల్ వాళ్ళిద్దరినీ అడుగుతారు. అప్పుడు వారిద్దరూ అలా ఏం లేదు, వ్యాపారం పనులు ఎక్కువ ఉన్నాయి, అందుకే మేము టూర్కి రాలేము అని అంటారు. రాహుల్ సరే, నేను కుటుంబంతో ఒక పది రోజులు వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు.
పది రోజుల తర్వాత రాహుల్ టూర్ ముగించుకొని వస్తాడు. మిత్రులిద్దరినీ కలిసి అక్కడ గడిచిన ఆనంద క్షణాలు, చూసిన ప్రదేశాలు అన్నీ వారి వారుగా చెప్పాలని వారి దగ్గరికి వెళ్తాడు. రాహుల్ వచ్చేసరికి విమల్, కోమల్ చాలా డీలా పడిపోతారు. వ్యాపారంలో నష్టపోయామని, పెట్టిన పెట్టుబడి అంతా నాశనమైందని వాపోయారు. అప్పుడు రాహుల్, ఏంటి మిత్రులారా, మీరు వ్యాపారంలో నాతో పోటీ పడేవారు, అలాంటిది ఇంత నష్టం ఎలా వాటిల్లుతుందని అడుగుతాడు. అప్పుడు మిత్రులిద్దరూ ఇలా అన్నారు. రాహుల్, మేము వ్యాపారం చేసి సంపాదించిన డబ్బులో సగం రంగురాళ్ళకి, ఉంగరాలకి, స్వామీజీలకి దారపోసాము. ఒక స్వామీజీ మాటలు నమ్మి వ్యాపారంలో ఉన్న పలంగా అభివృద్ధి రావాలంటే ఒక రెండు ఉంగరాలు ధరించాలని చెప్పాడు. అవి అతనికి ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి తీసుకున్నాము. వ్యాపారంలో అభివృద్ధి రాకపోగా ఉన్న డబ్బులు అయిపోయాయి అని బాధపడుతూ జరిగింది చెప్పారు. పిచ్చి మిత్రులారా, రెండు ఉంగరాలకి ఇరవై లక్షలు ఖర్చు చేశారు. నేను రెండు లక్షల రూపాయలతో ఫ్యామిలీతో టూర్కి వెళ్ళి ఆనందంగా గడిపి వచ్చాను. అయినా ఆ స్వామీజీ రాత బాగుంటే వాడెందుకు రాళ్ళు అమ్ముతాడు? మీరేమీ బాధపడకండి, మీకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు ఇస్తాను, తిరిగి మీ వ్యాపారాలు మళ్ళీ ప్రారంభించండి అని చెప్తాడు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మంత్రాలకు చింతకాయలు రాలవు, ఉంగరాలకు ఉద్యోగాలు రావు. రెండు రాళ్ళు వెనకేసుకోండయ్యా అంటే మీరు ఇరవై లక్షలు ఇచ్చి చేతికేసుకున్నారు అంటూ రాహుల్ అక్కడి నుండి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు.
నిజాయితీకి సరైన బహుమతి. రంగనాథపురంలో శివుడు అనే ఒక కుర్రవాడు ఉండేవాడు. తండ్రి లేకపోవడంతో అన్నీ తానే చూసుకుని తల్లి సుగుణమ్మ అతడిని ఎంతో అల్లారుముద్దుగా పెంచింది. శివుడికి మాత్రం లోకజ్ఞానం పూర్తిగా అబ్బలేదు. దాంతో వాడు ఎలా బతుకుతాడా అని రోజు ఆమె దిగులు చెందేది. ఒకసారి సుగుణమ్మ అనారోగ్యంతో మంచాన పడింది. కొడుకుకు బ్రతకడానికి ఒక మార్గం చూపే సమయం తనకి లేదు. కనీసం ఒక మంచి విషయమైనా చెప్పాలని అనుకుంది. శివుడిని దగ్గరకు పిలిచి,
జీవితంలో ఎప్పుడూ అబద్ధం చెప్పనని నాకు ప్రమాణం చెయ్యి.
అని చెయ్యి చాచి అడిగింది.
సరేనమ్మా, ఇక మీదట నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను.
అని తల్లి చేయిలో చెయ్యి వేసి ప్రమాణం చేశాడు శివుడు. ఒకరోజు పనిమీద పట్నానికి బయలుదేరాడు శివుడు. రంగనాథపురం నుండి పట్నం వెళ్లాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. శివుడు అడవిదారి గుండా ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంతలో ఇద్దరు దోపిడీ దొంగలు వేగంగా వచ్చి అతడిని చుట్టుముట్టారు. ఊహించని చర్యకు శివుడు భయపడ్డాడు. దొంగలలో ఒకడు, నీ దగ్గర ఏమున్నాయి అని గట్టిగా అడిగాడు. చెబితే తన దగ్గర ఉన్నవి దోచుకుంటారని తెలిసినా తల్లికి ఇచ్చిన మాట ప్రకారం నిజమే చెప్పాలని నిర్ణయించుకున్నాడు శివుడు.
నా దగ్గర పది వరహాలు ఉన్నాయి.
అని చెప్పాడు.
దొంగలిద్దరూ అతని జేబులు వెతికారు. కాని ఏమీ దొరకలేదు. వాళ్ళు మారు మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే దొంగల్ని వెనక్కి పిలిచాడు.
నా దగ్గర నిజంగానే పది వరహాలున్నాయి. వాటిని నేను నా రహస్య జేబులో దాచాను. అవి మీకు కనబడలేదు.
అని వాటిని బయటకు తీసి,
ఇదిగో తీసుకోండి
అంటూ ఆ సొమ్మును వారికి ఇవ్వబోయాడు. శివుడి చర్యకు దొంగలిద్దరూ ఆశ్చర్యపోయారు. అతడి నిజాయితీకి సంతోషపడి మెచ్చుకున్నారు. మేము మామూలు దొంగలం కాదు. అన్యాయంగా డబ్బులు సంపాదించిన వారి దగ్గర దోచుకుని పేదవాళ్లకు సహాయం చేస్తాం. చూస్తుంటే నీవు కష్టాల్లో ఉన్నట్టున్నావు. ఈ వంద వరహాలు కూడా తీసుకో అని వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మును బహుమానంగా ఇచ్చి వెళ్లిపోయారు. తన తల్లి ఎప్పుడూ నిజమే చెప్పాలని ఎందుకు చెప్పిందో శివుడికి అప్పుడు అర్థమైంది. తర్వాత ఆనందంగా పట్నం వైపు నడక కొనసాగించాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, నిజం చెప్పిన వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది. మాయా మంత్రదండం. అనగనగా ఒక ఊరిలో శివుడు అనే కుర్రవాడు ఉండేవాడు. అతడు చాలా తెలివిగలవాడు. రోజు ఆ ఊరికి దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళి కట్టెలు పోగు చేసుకుని తీసుకెళ్లేవాడు. వాటిని అమ్మగా వచ్చిన వాటిని ఇంటిలో ఇచ్చి కుటుంబానికి ఎంతో కొంత ఆసరాగా ఉండేవాడు. ఒకరోజు అడవిలో కట్టెల కోసం నడుస్తూ వెళ్తున్న శివుడికి హఠాత్తుగా ఓ గొంతు వినిపించింది. అది ప్రక్కనే ఉన్న చెట్టు కింద నుంచి వస్తుందని గమనించాడు. అక్కడికి వెళ్లి చూస్తే ఒక సీసా కనిపించింది. ఆ సీసాలో ఒక చిన్న మనిషిలాంటి జీవి ఉంది. ఆ జీవి మూత తీసి తనను విడిపించమని శివుడిని అర్థించింది. చిన్న రూపంలో ఉన్న జీవిపై ఏమాత్రం అనుమానం రాని శివుడు సీసా మూత తీశాడు. వెంటనే అందులో నుంచి దట్టమైన పొగ మధ్య నుంచి ఒక భయంకరమైన భూతం బయటకు వచ్చింది. దానిని చూసి శివుడు భయంతో
ఎవరు నువ్వు?
అని అడిగాడు.
నేను భూతాన్ని. ఒక మంత్రగాడు నన్ను ఈ సీసాలో బంధించాడు. నేనిప్పుడు స్వేచ్ఛగా ఉన్నాను. నిన్ను తినేస్తాను
అంటూ పెద్దగా అరిచింది ఆ భూతం. తెలివైన శివుడు,
నేను నిన్ను నమ్మను. ఇంత పెద్దగా ఉన్నావు, నువ్వు ఈ చిన్న సీసాలో ఎలా ప్రవేశించావు?
అని అడిగాడు. దానికి ఆ భూతం,
ఎందుకు ప్రవేశించలేను? కావాలంటే చూపిస్తాను.
అంటూ ఆ సీసాలోకి ప్రవేశించింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా శివుడు వెంటనే ఆ సీసమూత బిగించేశాడు.
అది చూసిన భూతం,
దయచేసి నన్ను విడిపించు. నేను నీకు ఏమాత్రం హాని చేయను. నన్ను నమ్ము
అని బ్రతిమాలసాగింది.
నేను నిన్ను ఎలా నమ్మగలను? నిన్ను బయటికి వదిలిన వెంటనే నన్నే తినాలని అనుకున్నావు
అన్నాడు శివుడు.
నేను నీకు అపకారం చెయ్యను. అంతేకాకుండా నీకొక అద్భుతమైన మంత్రదండం కూడా ఇస్తాను. దానిని పట్టుకుని ఏది కోరుకుంటే అది జరుగుతుంది
అని శివుడికి మంత్రదండం ఇచ్చి ఓసారి పరీక్షించి చూసుకోమంది. శివుడు ఆ మంత్రదండం పట్టుకుని
భూతం ఉన్న ఈ సీసా గాలిలోకి లేవాలి.
అనగానే ఆ సీసా గాలిలోకి లేచింది.
ఇప్పటికైనా నమ్ముతున్నావా మిత్రమా? ఆ మంత్రదండం నీ దగ్గర ఉంది కాబట్టి నేను కూడా నిన్ను ఏమీ చేయలేను. ఇక భయం మాని నన్ను విడిపించు
అని అంది భూతం. దాని మాటలు నమ్మిన శివుడు భూతాన్ని సీసాలో నుంచి విడిపించాడు. అద్భుతమైన మంత్రదండం సహాయంతో తమకు ఇష్టమైన ఆహార పదార్థాలను కోరుకుని తృప్తిగా తిన్నారు శివుడు ఆ భూతం.
మిత్రమా, ఆ మంత్రదండాన్ని చెడుకు అస్సలు వాడవద్దు. అలాగే నా సాయం ఎప్పుడు కావాలన్నా నన్ను మనసులో మూడుసార్లు తలుచుకో. నేను నీ ముందు ఉంటాను.
అని చెప్పి స్వేచ్ఛగా ఎగిరిపోయింది ఆ భూతం. ఆ మంత్రదండాన్ని పట్టుకుని ఆనందంగా ఇంటివైపు నడిచాడు శివుడు. ఒక్కోసారి మనం ఊహించనివి కూడా జరుగుతాయి. వాటి వలన మంచైనా జరగొచ్చు, చెడైనా జరగొచ్చు. చూద్దాం ఈ మంత్రదండం వల్ల ఏం జరుగుతుందో.